తెలిసి చేశారో తెలియక చేశారో అన్నది కాదు, ఇది కావాలని మోదీని అవమానించినట్టే స్పష్టంగా కనబడుతుంది. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి కట్టి ప్రజాగళం అంటూ నిన్న ఓ సభ పెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ సభలో ఊహించని స్థాయిలో ఇప్పుడు లోపాలు వెలుగులోకి వస్తున్నాయి. నిజంగా రాష్ట్రంలో తొలిసారి ఈ కూటమి సభ ఏర్పడింది. ఎన్డీఏ కూటమి సభకు హాజరైన దేశ ప్రధాని నరేంద్ర మోదీకి చాలా దారుణంగానే మొదటి నుంచి అవమానాలు ఎదురవుతున్నాయి. ముందుగా స్టేజ్ పైకి నరేంద్ర మోదీ వచ్చేటప్పుడు ప్రోటోకాల్ లేదు. అచ్చెన్నాయుడు మాట్లాడుతుంటే సడన్గా మోదీ వచ్చేశారు. మోదీ రావడమే ప్రజలను అభివాదం చేశాడు. అక్కడున్న pawankalyan కానీ chandrababuను కానీ పురంధేశ్వరి గారిని అస్సలు టచ్ కూడా చేయలేదు. ప్రజలకు ఆయన అభివాదం చేస్తుంటే వెనకాల ఉన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి chandrababuకు సైగలు చేస్తుంది. నమస్కారం పెట్టు సార్ వచ్చారు అన్నట్టుగా తాను ఇలా అంటున్నది స్పష్టంగా విజువల్స్లో కనబడుతుంది. అయితే ఇప్పటికీ కూడా పురంధేశ్వరి పూర్తిగా chandrababu కోవట్టుగా మారిపోయి బీజేపీలో ఉంది మాత్రమే, కేవలం పార్టీలో డిఫరెంట్ పార్టీలో కానీ మొత్తం chandrababuకు సేవ చేయడానికి అన్నది క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇక నరేంద్ర మోదీ గారు వచ్చి నమస్కరించిన అనంతరం కుర్చీలో కూర్చున్నారు. ఇక అక్కడ సదరు యాంకర్ chandrababu గారిని బొకే ఇచ్చి శాల్వా కప్పాల్సిందిగా ఆమె కోరగా chandrababu లేచి బిక్కులు చూస్తున్న దృశ్యాలు కూడా మనం స్పష్టంగా చూడవచ్చు.
జాతీయ తెలుగుదేశం అధ్యక్షులు శ్రీ నారా chandrababu నాయుడు గారిని గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. శ్రీ pawankalyan గారిని ప్రధానమంత్రి గారిని పుష్పగుచ్చంతో సత్కరించవలసిందిగా కోరుకుంటా ఉన్నాను.
40 ఏళ్ల రాజకీయ అనుభవం ఇదేనా? 14 ఏళ్ల సీఎంగా పనిచేసిన టీడీపీ అధినేత chandrababu కనీసం ప్రధాని మంత్రికి, దేశ ప్రధానికి బొకే ఇచ్చిన దాఖలాలకు లేదు. వెనకాల బొకే టైంకు రాలేదు. శాలువా ఇచ్చేవాడు అసలు వెనకాలనే లేడు. ఇక chandrababu ఇలా ఉన్నాడంటే ఇక ఆయన దత్తపుత్రుడు ఇంకా దారుణం. pawankalyan గారు బొకే ఇచ్చి సన్మానించండి అని మైక్లో అలా అంత స్పష్టంగా అన్నప్పటికీ బిక్కు బిక్కు ముఖం చాటుతూ pawankalyan గలీజ్గా నిలబడ్డాడు ఎంటీ హ్యాండ్స్తో. ఇక సిగ్గుదప్పిన మోదీ అక్కడే కూర్చోవడం జరిగింది. దీంతో అంత హవాకయ్యారు. దేశ ప్రధాని అయిన నరేంద్ర మోదీ స్థానంలో ఓ ప్రధాని వచ్చి అలా కూర్చున్నప్పుడు కనీసం శాల్వా వెనకాల పెట్టుకోవాల్సిన సోయి వీళ్ళిద్దరికీ లేదంటేనే అర్థమవుతుంది వీళ్ళ స్థాయి ఏడుదాకా ఉందో. ఇలా అడుగడుగున ఆటంకాలే. ఇక chandrababu నాయుడుకు పోతూ పోతూ నరేంద్ర మోదీ పొట్టు పొట్టు తిట్టాడట.
ఏ సభలో అయినా ఉత్సాహంగా ప్రసంగించే నరేంద్ర మోదీ ఈ సభలో జనం లేకపోవడం, పదే పదే మైకులు మొరాయించడంతో కొంత కోపంగా ప్రసంగించారని బీజేపీ కార్యకర్తలు అంటున్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు సభా వేదికపై ఉన్నంతసేపు కోపంగా ఉన్నారు. chandrababu పవన్కు చాలా దూరంగానే ఆయన కనిపించారు. మీటింగ్ జరిగిన తీరుపై దేశ ప్రధాని నరేంద్ర మోదీ చంద్రబాబుపై చాలా అసహనం వ్యక్తం చేశారట. ఎందుకు ఇలా చేశారు అంటూ కూడా క్లాస్ పీకినట్టు తెలుస్తుంది. సభ జరుగుతున్నంతసేపు chandrababu పవన్ మొహంలోనే ఏమాత్రం ఆనందం లేదు. కాగా పదే పదే మైక్ కట్ అవుతుండడం, ప్రధాని స్థాయి వ్యక్తి మాట్లాడుతుంటే దాదాపు 6-7 సార్లు మైక్ కట్ అయిందంటే ఎంత దారుణమో చూడండి. మళ్ళీ మైక్ కట్ అయినాక 10-15 నిమిషాల తర్వాత సెట్ అవుతుంది. ఇంత దారుణంగా, ఇంత చండాలంగా ఈ సభ అంతా జరిగింది. ఇది అట్టర్ ఫ్లాప్ కాదు, డ్యామేజ్డ్ షో అని కూడా చెప్పవచ్చు. లైటింగ్ ఎక్కారు జనాలు. ఎంత చిల్లరగా ఈ సభను నిర్వహించిన చంద్రబాబును పొట్టు పొట్టుగా మోదీ తిట్టినట్టు తెలుస్తుంది. ఈ సభలే మనం కరెక్ట్గా చేయలేకపోతే కూటమి ఎలా పాస్ అవుతుంది అని కూడా మోదీ అన్నట్టుగా తెలుస్తుంది. అనంతరం చంద్రబాబును పవన్ను దేకకుండానే మోదీ డైరెక్ట్గా వెళ్ళిపోయారట. ఏదేమైనా chandrababu పవన్ తలలు పట్టుకుంటున్నారట దిక్కుతోచని స్థితిలో.
జాతీయ తెలుగుదేశం అధ్యక్షులు శ్రీ నారా chandrababu నాయుడు గారిని గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. శ్రీ pawankalyan గారిని ప్రధానమంత్రి గారిని పుష్పగుచ్చంతో సత్కరించవలసిందిగా కోరుకుంటా ఉన్నాను.